హాయ్ ఫ్రెండ్స్, ఉన్న బోర్ తోటి మాత్రం మాదైతే పారతలేదు, మొత్తం ఎండిపోయింది. దానికోసం చెప్పేసి మా ఉన్న ఒక పాత బోరుని నడిపిద్దామని చెప్పేసి కొత్త పైప్ అయితే తెచ్చుకున్నాం. కొత్త పైప్ తెచ్చుకున్నాం. ఇక దాన్ని ఒకసారి ట్రై చేద్దాం, అది కూడా ఎట్లా వస్తుందో. అది ఇది కలిపి ఒక మడి పారించినా, రోజు ఒక రెండు మడి పారించినా మాకు చాలు. నారైతే మొత్తం ఎదిగింది, నారలో కూడా మొత్తం నీళ్ళే లేవు. సో ఏం పారలేదు వరకు, ఏం మంటి దున్ని. ఇదే మా పాత బోరు, మీకు చూపిస్తే ఎట్లా వస్తుందో. ఫస్ట్ అయితే ఆ పైప్ అయితే ఫిట్ చేయాలి. ఫస్ట్ పైప్ ఫిట్ చేసే ముందు ఇట్లా కాలు పెట్టుకొని కొంచెం మంట అయితే దానికి వేయాలి. అట్లయితే చేసుకోవాలి. వేడి చేసినాక దాంట్లో అయితే ఫిట్ చేయాలి. దానికి అయితే ఫిట్ చేసినాం. పోయి మోటార్ వేస్తా, ఎట్లా వస్తుందో చూద్దాం. మోటార్ అయితే వేసిన. సో ఇక ఇంతవరకు ఇంకా వాటర్ అయితే రాలే. వచ్చింది already. So thank you friends, నా వీడియో చూసినందుకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.